ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, బాబాగారు ఈరోజు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈ వీడియో అకస్మాత్తుగా నీ ముందుకు వచ్చింది అంటే నాపై పూర్తి నమ్మకం ఉంచి విను తల్లి. కొద్ది క్షణాల్లోనే, కొద్ది నిమిషాల్లోనే నీ జీవితం మారబోతోంది. నీకోసం ఎవరో వస్తున్నారు, నిన్ను ఎవరో గమనిస్తున్నారు, నీ వెంటే తిరుగుతున్నారు, నిన్ను అనుసరిస్తున్నారు. ప్రతి క్షణం కూడా తను నీ మీద ఒక కన్ను వేసి ఉంచారు. మాటిస్తున్నా బిడ్డ, కొద్ది నిమిషాల్లో నీ జీవితం మారబోతోంది. ఒక్క పది నిమిషాల టైము, ఒక్క పది నిమిషాల సమయాన్ని నీ సమయాన్ని నా కోసం ఇస్తే నీ కోసం అద్భుతమైన కానుకలు ఇవ్వబోతున్నా, అద్భుతమైన వరాలు ఇవ్వబోతున్నా, అద్భుతమైన శుభవార్తలను ఇవ్వబోతున్నా, అద్భుతమైన శుభ సంకేతాలను ఇవ్వబోతున్నా. ఈ వీడియో, ఈ సందేశం పక్కకి నెట్టేసిన, స్కిప్ చేసిన నీ కోసం తెరుచుకోబోతున్న అదృష్టపు తలుపులని, అదృష్టపు ద్వారాలని నీ చేతులారా నువ్వే మూసేసుకున్నట్టు అవుతుంది. ఎన్నడూ ఎప్పటికీ శాశ్వతంగా అదృష్టపు తలుపులు అన్నటివి నువ్వే మూసేసి తాళం వేసినట్టు అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చెయ్యకు. కంటపడిన మరుక్షణమే వినటానికి ప్రయత్నించు. నీ సాయి మీద ఏ మాత్రం నమ్మకమున్నా, నా మీద ఏ మాత్రం నమ్మకమున్నా ఈ వీడియో నీ కంట పడిందంటే అది యాదృచ్ఛం కాదు. నీ జీవితం మారబోతోంది, నీ కోసం ఏదో రాబోతోంది, నీ కోసం ఏదో అందబోతోంది, నీ కోసం నీ సాయి ఏదో ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఉంచాడు, ఒక రంగాన్ని సిద్ధం చేసి ఉంచాడు. మరి అదేంటో తెలుసుకోవా బిడ్డ? అందుకోవా? ఇది నీ కోసం వస్తున్న ఒక అదృష్టం, ఇది నీ కోసం ఇస్తున్న ఒక సందేశం. నీ కోసం ఎన్నో సంకేతాలు, ఎన్నో సూచనలు ప్రతి నిత్యం కూడా, ప్రతి క్షణం కూడా ఇస్తూనే ఉన్నాను. కానీ నువ్వు వాటిని అందుకోలేకపోతున్నావు, గమనించలేకపోతున్నావు, గుర్తించలేకపోతున్నావు. అందుకే ఇంకా ఇప్పటికీ కూడా కష్టాలు, కన్నీళ్లలో జీవితం సాగదీస్తున్నావు, దరిద్రంలో మగ్గిపోతున్నావు. దాని నుంచి నువ్వు బయటపడటానికి శత విధాలుగా నేను ప్రయత్నిస్తున్నాను, ఎన్నో నీ ముందుకు తీసుకువస్తున్నాను. కానీ నువ్వు గుర్తించలేక, అందుకోలేక వాటిని నిర్లక్ష్యంతో వదిలేసుకుంటున్నావు. ఇక ఈ రోజు ఆఖరవ్వాలి, ఈ నిమిషం ఆఖరవ్వాలి. కొద్ది నిమిషాల్లోనే నీ జీవితం పూర్తిగా మారిపోవాలి బిడ్డ. నీ దశ దిశ కూడా మారిపోవాలి. అదృష్టం అన్నది సుడి తిరిగి కొట్టాలి. నీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతోంది అంటే నీ ఊహకు కూడా అందదు, నీ కలలో కూడా నువ్వు ఊహించి ఉండవు. అలాంటి అద్భుతంగా నీ జీవితం మారబోతోంది కొద్ది క్షణాల్లోనే, కొద్ది నిమిషాల్లోనే. అందుకే చెప్పాను, ఈ వీడియో, ఈ సందేశం నీ కంట పడటం యాదృచ్ఛికం కాదు.
ఈ సాయి ఈ రోజు నిన్ను ఎన్నుకున్నాడు, నిన్ను ఎంపిక చేసుకున్నాడు, నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. ఎంతమంది సాయి భక్తులు ఉండగా ఇది అకస్మాత్తుగా నీ కంట ఎందుకు పడింది అంటావు బిడ్డ? నీ చెవున ఎందుకు పడింది అంటావు? నీ జీవితం మారబోతోంది. మార్చే ఒక మహత్తరమైన ఒక మాట, ఒక మంత్రం, ఒక మందు ఈరోజు సాయి నీ ముందుకు తీసుకొచ్చాడు కాబట్టే నీ ముందుకు వచ్చింది ఈ సందేశం. కేవలం కేవలం ఇది నీ కోసమే. నీ మనసులో ఉన్న ఎన్నో ప్రశ్నలకి, ఎన్నో అనుమానాలకి ఈరోజు నీకు సమాధానం చెప్పబోతున్నా. నీ కష్టాలకి, కన్నీళ్ళకి ముగింపు పలకబోతున్నా. నీ అదృష్టపు దారులకి, బంగారు భవిష్యత్తుకి బాటలు వెయ్యబోతున్నా, దారి చూపించబోతున్నా, అదృష్టపు వాకిళ్లు తెరవబోతున్నా, అవకాశాలు జడివాన కురిపించబోతున్నా. మరి అందుకుంటావా, వదిలేసుకుంటావా? ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఆలోచించు బిడ్డ. అదృష్టం కావాలా, దురదృష్టంలోనే ఉండిపోతావా? ఈరోజు సాయి నీ కోసం నీ అదృష్టాన్ని తన దోసిట్లో నింపుకొని నీ దగ్గరికి వస్తున్నాడు. మరి అందుకో బిడ్డ, జీవితాన్ని బతుకుని బంగారమయం చేసుకో. నీ సాయి నీకు ఇస్తున్న ఒక అపూర్వ కానుక కాదనకుండా అందుకో. కొద్ది నిమిషాల్లోనే నీ బతుకును బాగు చేస్తానని నీ సాయి ఈరోజు నీకు మాట ఇస్తున్నాడు బిడ్డ. రాసిస్తున్నాను, రాసి పెట్టుకో అంటూ ఈరోజు బాబాగారు అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. నిజానికి మన లైఫ్లో ఒక వెలుగును తీసుకొస్తారు అని అర్థమవుతోంది, ఒక ధైర్యాన్ని నింపబోతున్నారని అర్థమవుతోంది, మన కోసం ఏదో తీసుకువచ్చారని అర్థమవుతోంది. బాబాగారు ప్రతిక్షణం మనతో, మన చుట్టూ మనల్ని గమనిస్తూ తిరుగుతూ ఉన్నారని అర్థమవుతోంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే బాబాగారు ఏం తీసుకువచ్చారు మన కోసం అంతటి అపురూపమైన కానుక అన్నది మనకు అర్థమవుతుంది. బాబా గారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే ఛానల్ని హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి, ఆ తర్వాత మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, ఎంత పెద్ద సమస్య అయినా ఇవ్వండి, మీరు ఎంత పెద్ద ప్రాబ్లం అయినా ఇవ్వండి, కాదు లేదు అన్న మాట అయిన చరిత్రలోనే లేదు. ఎంత సింపుల్గా దాన్ని పరిష్కరించి ఇచ్చేస్తారంటే ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరు mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, చిటికేసినంతలో పరిష్కరించడంలో దిట్టాన్ని చెప్పచ్చు. మరి నేరుగా వెళ్ళాలా, పర్సనల్గా మీట్ అవ్వాలా మేము అండి అంటే అవసరం లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి కూడా తెలియకుండా మీ మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు ఫోను ద్వారా పూజలతోనే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. ఎంతో మంది ఈయన వల్ల కష్టాలన్నింటినీ పోగొట్టుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు కూడా నాకు మెసేజ్ చేస్తూనే ఉన్నారు ఆల్రెడీ. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఈ వీడియో నీ ముందు ప్రత్యక్షమైందంటే నన్ను నమ్ము, నీ సాయి ఇది నీ కోసం పంపిన ఆహ్వానం. ఇది కేవలం యాదృచ్ఛికం మాత్రం కాదు తల్లి, ఇది స్వయంగా నీ సాయి నిన్ను ఆపి ఆగు అని అంటూ ఇప్పుడు అన్నీ మారబోతున్నాయి అని చెప్పాలి అనుకుంటున్నాడు. కొన్ని క్షణాల క్రితం వరకు నువ్వు బహుశా వేరే ఏదో పనిలో నిమగ్నమై ఉండి ఉంటావు. బహుశా ఏదో ఒత్తిడిలో, గందరగోళంలో, లేదా కేవలం స్క్రోల్ చేస్తూ ఉండి, కానీ ఈ వీడియో అకస్మాత్తుగా నీ ముందుకు వచ్చింది. ఎందుకు ఎందుకు వచ్చిందంటే సంవత్సరాలుగా ఖాళీగా నీ జీవితంలోని ఆ పేజీ ఇప్పుడు నిండబోతోంది. నువ్వు బహుశా నీలోని ఏదో విరిగిపోతున్నట్టు భావిస్తూ ఉండవచ్చు. నువ్వు ఇప్పటి వరకు నువ్వు అర్హమైన దాన్ని ఏది పొందలేకపోయానని అనుకోవచ్చు. కానీ ఈ వీడియో ద్వారా, ఈ సందేశం ద్వారా నీ జీవితంలో ఒక రహస్యమైన మార్పు ఇప్పటికే ప్రారంభమైపోయింది. ఇది నీ కోసం అదృశ్యంగా పనిచేస్తున్న నీ సాయికి సంకేతం. నీ సాయి ఇప్పటి వరకు నీ కర్మలను లెక్కిస్తూ, నీ కళ్ళను, నీ కన్నీళ్లను సంరక్షిస్తూ, నీ ప్రార్థనలను వింటూ ఉన్నాడు. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. స్వయంగా నీ సాయి నీ పక్షం నిర్ణయం తీసుకోబోతున్నాడు. అందుకే ఈ వీడియోని అసంపూర్తిగా వదిలేయటం అంటే నీ కోసం తెరవబోతున్న ద్వారాన్ని మూసివేయటం. ఈ వీడియో నీకు ఏమి తీసుకువచ్చిందో నీకు తెలియదు, కానీ నువ్వు దీన్ని చివరి వరకు వింటే నీకు స్వయంగా నువ్వే చెప్పుకుంటావు, నేను మారిపోయాను, నాలో ఏదో ఒక అదృష్టపు తెర తెరవబడింది, ఏదో చాలా లోతైన చాలా నిజమైనదిగా ఉంది. కాబట్టి ప్రస్తుతానికి అన్నీ పక్కన పెట్టేసి, ఎందుకంటే ఈ కొన్ని నిమిషాలు నీ రాబోయే జీవితాన్ని పూర్తిగా మార్చగలవు బిడ్డ. ఈ వీడియో కేవలం అదృష్టం ఉన్నవారికి మాత్రమే చేరుతుంది, అదృష్టం ఉన్నవారు మాత్రమే చేరుకోగలుగుతారు. ఇప్పుడు భారీ మార్పులు నీ జీవితంలో నిశ్చయం. ఈరోజు సాయి చాలా ప్రత్యేకమైన ఒక విషయం చెప్పాలనుకుంటున్నాడు. అంతేకాదు, ఇది సాధారణ విషయాలు కావు తల్లి, ఇవి ఆ సంకేతాలు నీ భాగ్యం మలుపు తిరుగుతున్నప్పుడు మాత్రమే బయటపడతాయి. నీ చుట్టూ ఉన్న ప్రతి శక్తి ఈ రోజు మారబోతోంది. సాయి నీతో చెప్తున్నాడు, ఇక ఆలస్యం చెయ్యవద్దు, ఇప్పుడు మేల్కొని నీ సమయం వచ్చేసింది. ఇప్పుడు నువ్వు ఒకప్పుడు ఉన్నదానివి కాదు, చాలా సహించావు, చాలా భరించావు. అంతేకాదు, ప్రతిసారి నువ్వు లోపల బద్దలైనప్పుడు కూడా నువ్వు ఎవరికి ఏమీ చెప్పలేదు.
నీలోని ఆ నిశ్శబ్దం విశ్వానికి అలాగే నీ సాయికి అత్యంత ఉన్నతమైన ప్రార్థన. ఆ నిశ్శబ్దం ఇప్పుడు వినబడుతోంది. ఈ రోజు సాయి నిన్ను ఆపి సిద్ధంగా ఉండు తల్లి అని చెబుతున్నాడు బిడ్డ. నువ్వు ఊహించని విషయాలు ఇప్పుడు నీ వైపు వేగంగా వస్తున్నాయి. చాలా రోజులైంది కదా నువ్వు నవ్వటం మానేసి. కొన్నిసార్లు నువ్వు నీతో నువ్వే ప్రశ్నించుకున్నావు, నా కథ ఇక్కడితో ముగిసిపోతుందా? నాకు ఎప్పటికీ మంచి జరగదా? నిజంగా ఎవరైనా వింటున్నారా? బాబా వింటున్నావా అని. అవును బిడ్డ, ఎవరో ఉన్నారో మరియు ఆ శక్తి రోజు నీ సందేశాన్ని నీకు ఇస్తూనే ఉంది, నిన్ను నడిపిస్తూ ఉంది. ఆ భాగ్యం ఇప్పుడు మలుపు తిరగబోతోంది. ఈ పదాలు నీ చెవులకు చేరుతున్న కొద్దీ నీ ఆత్మలో దాగి ఉన్న తేజస్సు మేల్కొంటుంది. ఇప్పటి వరకు ఉన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మూసుకున్న ద్వారాలు ఇప్పుడు స్వయంగా తెరవబడతాయి. కోల్పోయిన మార్గాలు ఇప్పుడు నీ ముందుకు స్వయంగా కనిపిస్తాయి. నీ సాయి చెప్తున్నాడు, ఇది నేను నీతో కలిసి నడవటానికి వచ్చాను బిడ్డ. ఇక నీవు ఒంటరిగా నడవాల్సిన అవసరం లేదు. నీ ప్రతి ప్రార్థన, ప్రతి బాధ, ప్రతి నిశ్శబ్దం, ప్రతి కన్నీరు అన్నీ కూడా నీ సాయి చూస్తున్నాడు. ఇప్పుడు నీకు వాటికి సమాధానం లభించబోతోంది. నీ జీవితంలో అతి పెద్ద రాత్రి ముగిసింది మరియు ఇప్పుడే సూర్యోదయం కాబోతోంది తల్లి. రాబోయే కొన్ని రోజులలో ఏం జరగబోతోందో నువ్వు ఊహించలేవు. ఇప్పటి వరకు కూడా నీ సమీపంలో కూడా రాని అవకాశాలు నీకు వస్తాయి. నువ్వు ఎప్పుడూ కూడా ఊహించని మలుపులు, సంఘటనలు జరుగుతాయి. ఇవి అలాగే నీ సాయి ఇప్పుడు కొత్త దిశలో నీకు మలుపు తిప్పబోతున్నాడు. నిన్ను పూర్తిగా తప్పుగా అర్థం చేసుకున్న వారు, వదిలి వెళ్ళిన వారు, నీ సంఘర్షణ పట్టించుకోని వారు ఇప్పుడు వారంతా ఎవరో చూస్తూ ఉన్నారు. నీలో దాగి ఉన్న ఈ శక్తి ఏంటి అనేది నీ సాయి ఇప్పుడు చెప్తాడు. నీ పేరు మీద విషయాలు మారబోతున్నాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా అక్కడ కాంతి స్వయంగా వెలగబోతోంది. నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తావో ఆ వ్యక్తి జీవితం కూడా కాంతివంతమవుతుంది. నువ్వు ఇప్పుడు కేవలం ఒక మనిషి మాత్రమే కాదు బిడ్డ, నువ్వు ప్రపంచాన్ని నడిపించే ఒక శక్తి సాధనంగా రాబోయే రోజుల్లో అద్భుతాలకు తక్కువేమీ కాదు అని నీ సాయి చెప్తున్నాడు. అలాగే నీ సాయి ఈరోజు ఒక మాట రూపంలో, ఒక సందేశం రూపంలో నీ సాయి నీకు కనిపిస్తున్నాడు. నీ సాయి మాట ఇస్తున్నాడు, ఎవరు ఉన్నా లేకపోయినా నీ కోసం నేను పని చేస్తున్నాను, వ్యక్తులను పంపుతున్నాను, అవకాశాలను పంపుతున్నాను, మార్గాలను సృష్టిస్తున్నాను, అవకాశాలను సృష్టిస్తున్నాను, మార్గాలను ఏర్పాటు చేస్తున్నాను. ఇప్పుడు అలాంటి ఒక్క క్షణం వస్తుంది. నువ్వు వెనక్కి తిరిగి చూసి నేను ఏది వదులుకోలేదు బాబా అని చెప్పి నీ బాబాకు ధన్యవాదాలు కూడా చెప్తావు. ఈ రోజు ఈ వీడియో చూస్తున్నావు అంటే ఈ మార్పు యొక్క ప్రారంభం ఇక్కడి నుంచి కూడా అన్నీ మారిపోతాయి తల్లి. నీ ఆలోచనలు, నీ సమయం, అలాగే నీ వ్యక్తులు, నీ భాగ్యం, నువ్వు కోల్పోయినది వంద రెట్లు తిరిగి మళ్ళీ నీ దగ్గరికి చేరుతుంది. నిన్ను విడిచిన వారు ఇప్పుడు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఎందుకంటే నీ సాయి ఎప్పటికీ కూడా తప్పు చెయ్యడు. అది ఎప్పుడు కూడా ఏమి ఎప్పుడు ఇవ్వాలో నీ సాయికి తెలుసు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నీ సాయి చెప్తున్నాడు బిడ్డ, ఈ సాయి నీ పేరుని అద్భుతాల జాబితాలో రాసేశాడు బిడ్డ. ఒకవేళ ఈ వీడియో నీ కళ్ళ ముందుకు వచ్చింది అంటే అది యాదృచ్ఛికం మాత్రం కాదు.
నీ సాయి నుండి వచ్చిన ఆహ్వానం నీ జీవితాన్ని కొత్త రంగులతో నింపే సంకేతం. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం మలుపు తిరగబోతోంది. సాయి ఇప్పుడు హృదయపూర్వకంగా కోరుకుంటున్న ప్రతి దాన్ని నీ వైపు ఆకర్షిస్తున్నాడు. నువ్వు ఇప్పటి వరకు ఈ వీడియోని వదలలేదు అంటే నువ్వు సాయి ఎన్నుకున్న వారిలో ఒకరిగా నిశ్చయంగా చెప్పుకోవచ్చు బిడ్డ. చాలాసార్లు నువ్వు అనుకుంటూ ఉంటావు, ఎప్పుడు వస్తుంది బాబా మార్పు, ఎప్పుడు వస్తుంది ఆ శుభవార్త, ఎప్పుడు వస్తుంది ఆ జీవితాన్ని పూర్తిగా మార్చే ఆ మలుపు అని కదా. అయితే విను తల్లే, ఆ మలుపు ఇదే, ఈ క్షణమే, ఈ సందేశమే. సాయి చెప్తున్నాడు, ఇప్పటి వరకు జరిగిందంతా నిన్ను బలపరచటానికి, ఇప్పుడు జరగబోయేది నీకు అద్భుతాలను చూపించటానికి. నువ్వు సహించిందంతా కూడా ఇప్పుడు ఫలిస్తుంది బిడ్డ. నిన్ను నిర్లక్ష్యం చేసిన వారందరూ ఇప్పుడు నీతో జత కట్టడానికి ఉరుకుల పరుగుల మీద నీకోసం ఆరాటపడతారు. నీ విలువను గుర్తించని వారు ఇప్పుడు నీ కాంతిలో తమ తమను తాము కోల్పోయినట్లుగా భావిస్తారు. ఇదంతా యాదృచ్ఛికం మాత్రం కాదు బిడ్డ. నీలోని ఆ శక్తి, ఆ విశ్వాసం, ఆ ప్రేమ ఇవి ఇప్పుడు నీ సాయితో సమన్వయమయ్యాయి. ఇప్పుడు నీలో ఆ కొత్త వ్యక్తి, కొత్త మనిషి శక్తి ఇప్పుడు సాయితో కలిసిపోయింది. కేవలం నీ జీవితాన్ని మార్చటం కోసం నీ జీవితాన్ని మార్చేస్తాడు. నీ సాయి చెప్తున్నాడు, తల్లి, ఇది నీ కోసం మార్గం సిద్ధం చేశాను. ఇప్పుడు నీవు కేవలం విశ్వాసంతో నడవాలి. భయం, సందేహం, దుఃఖం ఇవన్నీ కూడా ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు నీ ఆత్మకు అది జన్మ జన్మలుగా కోరుకున్నది లభించబోతోంది. ఈ రోజు నుండి కూడా మార్పు ప్రారంభం అవుతుంది. నీ భాగ్యం ఇప్పటి నుంచి కూడా మలుపు తిరుగుతోంది. అంతేకాదు, నువ్వు ఇంకా సందేహిస్తే గుర్తించుకో బిడ్డ, సాయి నీకు పదే పదే సంకేతాలు ఇవ్వడు. ఈరోజు నీ ముందుకు వచ్చిన ఈ వీడియో సాధారణ యాదృశ్చికం మాత్రం కాదు. ఇది నీ ప్రతి ప్రార్థనకు, ప్రతి ఆవేదనకు, ప్రతి కోరికకు ఒక్క సమాధానంగా భావించు. ఎందుకంటే ఈ సందేశం నీ కోసం మాత్రమే రాయబడి ఉంది. జన్మల క్రితం నువ్వు ఇప్పుడు ఒంటరివి కాదు. ఒక అదృశ్య శక్తి నిన్ను తన రక్షణలో తీసుకుంది. ఆ శక్తి ఎవరో తెలుసా? నీ సాయి. ఈ శక్తితో నువ్వు ఉన్నప్పుడు అంతా కూడా సాధ్యమే. ఏమీ లేదు కాదు అన్న మాట ఉండదు. ఇప్పుడు ఇదంతా విన్న తర్వాత ఒక క్షణం ఆగు బిడ్డ. నీ కళ్ళను మూసుకొని నీ చుట్టూ ఉన్న ఆ శక్తిని అనుభవించు. ఆ శక్తి నిన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చింది. అసంఖ్యాత రాతలతో నీ జీవితాన్ని మార్చుతూ ఉంది. ఆ శక్తే నీ సాయి శక్తి. ఈరోజు నీకు తోడుగా ఉంది, నీకు నీడగా ఉంది. ఈరోజు నీ కోసం మాత్రమే వంగి నీ భాగ్యాన్ని మార్చటానికి ఆకాశం కూడా కథను మళ్లించటానికి ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ ఈరోజు నీలో ఒక కదలిక అనుభవించి ఉంటే ఎవరో నిన్ను తాకినట్టు అనిపిస్తే అర్థం చేసుకో బిడ్డ, ఇది సాధారణ వీడియో కాదు. సాక్షాత్తు నీ సాయి నిన్ను తాకుతున్నాడు. ఈ భూమిపై యాదృచ్ఛికంగా రాలేదు, నిన్ను పంపబడింది. నీలో ఆ శక్తి ఉంది, ఇప్పటి వరకు కూడా అదృశ్యంగా దాగి ఉంది, కానీ ఇప్పుడు మేల్కుంటోంది. ఇప్పుడు సమయం వచ్చింది తల్లి, నీ పాత గుర్తింపును వదిలేయటానికి. ఆ వైఫల్యాలను, ఆ భయాలను, ఆ అసమర్థత ఇక లేవు. నువ్వు ఆ కాంతి చీకటిలో కూడా మెరిసే శక్తి నీలో ఉంది బిడ్డ. అంతేకాదు, ఈ మాటలు నీ హృదయాన్ని తాకినట్లు అయితే, ఎక్కడో నీకు అనిపిస్తే, అవును తల్లి, ఈ సందేశం నీకోసమే, ఈ వీడియో నీకోసమే, సాయి మాట నీకోసమే. నీతో చెప్పేది నువ్వు వింటూ ఉంటే ఇప్పుడు నువ్వు ఒంటరివి కాదు, నీతో సాయి ఉన్నాడు. ఒకవేళ ఈరోజు ఈ మాటలు నీ హృదయానికి చేరాయి అంటే అక్కడ రాసి పెట్టుకో బిడ్డ, అక్కడ అండర్లైన్ చేసుకో బిడ్డ. సాయి నీ చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు, నీ జీవితాన్ని మార్చెయ్యబోతున్నాడు. ఒకవేళ ఈ మాటలు నీ హృదయానికి లోతుగా చేరాయి అంటే, నీ ఆత్మను కదిలించాయి అంటే, నీ మనసులోని లోతైన మూలలను బయటకు తీస్తాయి. నువ్వు ఈ సందేశం, ఈ వీడియో చూస్తున్నావంటే సాయి నిన్ను పిలిచింది, లక్షల మందిలో నిన్ను ఎన్నుకున్నాడు. ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు, ఇది సాధారణ సమయం అంతకంటే కూడా కాదు. ఇది ఒక పవిత్ర క్షణం. నీలోని శక్తి, నీ చైతన్యం మరియు నీ యొక్క చైతన్యం సాయి శక్తితో ఒకటి కాబోయే కలిసే క్షణం ఇదని నువ్వు గుర్తించు. ఆ క్షణం నీ ఆత్మ చాలా కాలంగా అనుభవిస్తున్నది మరియు ఆ రోజు ఆ క్షణం నీ ముందు ప్రత్యక్షం అవుతుంది అంటే అది ఈ రోజే. అలాగే సాయి ఇలాంటి వ్యాఖ్యలను అందరి ముందా కూడా బయట పెట్టడు బిడ్డ. కానీ కొన్ని ఆత్మలు ఉంటాయి, అవి సిద్ధంగా ఉంటాయి. లోపల నుండి శోధిస్తూ వాటిలో ఒక పిలుపు, ఒక అస్థిరత ఉంటుంది. అంతేకాదు, నువ్వు ఆత్మవే ఈ సందేశానికి ముందు. నీకు బహుశా చాలాసార్లు అనిపించి ఉండొచ్చు నువ్వు ఈ ప్రపంచానికి వేరుగా ఉన్నావు అని, నీ ప్రతి పదాన్ని కొంచెం ఎక్కువగా అనుభవిస్తున్నావు అని. నీకు ఎప్పుడూ ఒక అదృశ్య శక్తి తన వైపుకు ఆకర్షిస్తున్నట్టు అనిపించి ఉంటుంది. అది భ్రమ కాదు బిడ్డ, అవి సంకేతాలు, సూచనలు సాయి పంపించాడు. ఈ క్షణం నీ కోసం, ఈ మేల్కొనే క్షణం కోసం ఈ రోజు సాయి నీకు గుర్తు చెయ్యటానికే వచ్చాడు. ఇది కేవలం శరీరం మాత్రం కాదు బిడ్డ, నువ్వు కేవలం ఒక పేరు, గుర్తింపు లేదా పాత్ర కాదు. నువ్వు ఒక కాంతి, ఒక దివ్య శక్తి. ఈ భూమిపై ఏదో గొప్పది చెయ్యటానికి నువ్వు పంపించబడ్డావని తెలుసా నీకు? బహుశా ఇప్పటి వరకు నీ జీవితంలో చాలా కష్టాలు వచ్చి ఉండొచ్చు, చాలా సంబంధాలు విరిగిపోయి ఉండొచ్చు, చాలాసార్లు నువ్వు ఒంటరిగా ఏదో కోల్పోయినట్లు ఒంటరితనాన్ని అనుభవించి ఉండొచ్చు. కానీ అవన్నీ ఒక ఉద్దేశంతోనే జరిగాయి తల్లి. నిన్ను విరిచెయ్యటానికి కాదు, నిన్ను బలహీనపరచటానికి కాదు, నిన్ను సిద్ధం చెయ్యటానికి నీ సాయి నీ జీవితంలో ప్రతి సవాలుని ఈ విధంగా రూపొందించాడు. నీ ఆత్మశక్తిని నువ్వు గుర్తించగలగాలని నిన్ను వదిలి వెళ్ళిన వ్యక్తులు నీ కోసం ఉద్దేశించబడలేదు బిడ్డ.
ఒక వస్తువు కానీ ఒక వ్యక్తి కానీ నీ కోసం ఉద్దేశించలేదు. నీ దగ్గర నుండి లాగబడిన ప్రతి అవకాశము నిజమైన మార్గం నుండి నిన్ను తప్పించవే. నువ్వు భరించలేక బాధలు బలహీనపరచడానికి కాదు, నీలో దాగి ఉన్న ఆ శక్తిని బయటకు తీసుకురావటానికి ఒక మాధ్యమంగా ఉన్నాయి అంతే. ఇప్పుడు ఆ శక్తిని గుర్తించే సమయం వచ్చేసింది. నిన్ను నువ్వు గుర్తు చేసుకునే సమయం వచ్చేసింది. నువ్వు నిజంగా ఎవరో చూడటానికి సమయం వచ్చేసింది. ఒక దివ్యాత్మ, ఒక సృజనాత్మక శక్తి, ఒక సాయి శక్తి, ఒక నడిచే అద్భుతం నీ ముందుకు తీసుకువచ్చింది. ఈ వీడియో సాధారణ వీడియో కాదు బిడ్డ. ఇది సాధారణ సందేశం అంతకంటే కాదు. ఈ రోజు వినేది లేదా చూసేదానిలా కాదు. దీన్ని చూడటానికి అనుమతి కావాలి. కేవలం అనుమతి ఉన్న వాళ్ళకే లభిస్తుంది. సిద్ధంగా ఉంటారు వారు. హృదయంతో, ఆత్మతో మరియు వారి జీవితంలో మార్పు కేవలం ఒక్క అడుగు దూరంలో ఉన్న ఆ క్షణంలో, ఆ సమయంలో ఈ సందేశం చూస్తున్నావు, విన్నావు అంటే సాయి నిన్ను ఎన్నుకున్నాడు. అవును బిడ్డ, ఎన్నుకున్నాడు. నీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలో నడిపించే ఒక రహస్యాన్ని తెలుసుకోవటానికి నీ సాయి గ్రహించాడు. నువ్వు ఇప్పుడు సిద్ధంగా ఉన్నావని, ఆ సత్యాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నావని, ఇది నీ ఆలోచనలు మాత్రమే కాదు, నీ శక్తిని కూడా కొత్త ఎత్తులకి తీసుకెళ్తాడు. దీన్ని మార్గరక్షణ కోసం నీకు అవసరం అనుకుంటే నువ్వు బహిరంగంగా మనసుతో వినాలి, అనుభవించాలి. ఈ సందేశం నీ జీవితంలో సమీకరించాలి బిడ్డ. అయితే ఆ సత్యం దాన్ని తెలుసుకున్న తర్వాత నీవు దాన్ని మరచిపోవు. ఆ సత్యం నీ హృదయంలో, నీ ఆత్మలో శాశ్వతంగా నిలిచిపోతుంది. ప్రారంభంలో బహుశా అన్ని గందరగోళంగా అనిపించి ఉండొచ్చు, గుండెల్లో గొడవలా కూడా అనిపించి ఉండొచ్చు. అయితే ఇక్కడ నువ్వు చాలాసార్లు ప్రశ్నించి ఉంటావు, ఎందుకు నాతో ఇలా జరుగుతోంది, ఎందుకు నా కష్టం ఫలితాన్ని ఇవ్వటం లేదు, ఎందుకు నన్ను అర్థం చేసుకోవటం లేదు బాబా, ఎందుకు ప్రతిసారి చివరి నిమిషంలో అన్ని వెనక్కు లాగబడుతున్నాయి, ఏ కూడా ముందుకు వెళ్ళటం లేదు, ఇంకేంటి పని అంతా పూర్తయిపోతుంది అన్నప్పుడు మళ్ళీ వెనక్కు లాగేస్తూ ఉన్నట్టు అనిపిస్తోంది, ఎందుకు? కానీ ఇప్పుడు నీ ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు లభించబోతున్నాయి బిడ్డ. సాయి నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడో తెలుసా? నువ్వు లోపల నుండి చాలా శక్తివంతుడివి, కానీ నీకు ఆ శక్తి గురించి తెలియదు, నీ శక్తి గురించి తెలియదు. నువ్వు కాంతిని నువ్వే అణిచివేసుకుంటున్నావు. ఎందుకు ఈ ప్రపంచం నిన్ను నువ్వు సాధారణ వాడిని నమ్మేలా చేసింది, కానీ నువ్వు సాధారణ వ్యక్తివి కాదు, సాధారణ మనిషివి కాదు, నువ్వు ఎన్నుకోబడ్డావు. మరియు ఇప్పుడు ఆ సమయం నీకు వచ్చింది. నీ ఆత్మ మళ్ళీ మేలుకునే సమయం. నీలోని ఆ శక్తి అద్భుతమైనది. అది నిన్ను మాత్రమే కాకుండా ఇతరులకు కూడా కాంతినిస్తుంది. కానీ దీనికి నువ్వు ఒక విషయాన్ని తప్పక అంగీకరించి తీరాల్సిందే. నువ్వు నీకు చెప్పింది నీవు కాదు, నువ్వు ఈ సాయి ఒక ఉద్దేశంతో ఈ భూమిపైకి పంపిన వాడివి. నువ్వు ఆ ఉద్దేశాన్ని గుర్తించినప్పుడు మాత్రమే నీ జీవితంలో అద్భుతాలు ప్రారంభమవుతాయి. ఈ రోజు ఈ సందేశం నీకు ఒక హెచ్చరిక, ఒక వరం కూడా బిడ్డ. హెచ్చరిక ఎందుకు అంటే ఇప్పుడు మేల్కొనే సమయం.
వరం ఎందుకు అంటే ఈ సందేశాన్ని విన్న తర్వాత నీ జీవితంలో ఇప్పటి వరకు మూసుకున్న తలుపులు తెరవబోతున్నాయి. నువ్వు ఇప్పుడు కలలో కూడా ఊహించని అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నీ ఆత్మతో పాత సంబంధం ఉన్న వ్యక్తులు నీ జీవితంలోకి వస్తారు. అంతేకాదు, ప్రపంచం దృష్టిలో అద్భుతాలు కనిపించే సంఘటనలు జరుగుతాయి. కానీ దీనికి ముందు నువ్వు నీతో ఒక ప్రశ్న వేసుకోవాలి బిడ్డ. నువ్వు నిజంగా సిద్ధంగా ఉన్నావా? నీ పాత గుర్తింపుని వదిలేయటానికి సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే ఈ ప్రయాణం సులభం కాదు, కానీ ఇది అత్యంత అందమైన, అత్యంత శక్తివంతమైన మరియు అత్యంత సత్యమైన ప్రయాణం అవుతుంది. సాయి ఇప్పుడు నీకు ఓ నిజమైన గుర్తింపును ఇవ్వాలనుకుంటున్నాడు. నువ్వు శతాబ్దాల క్రితం ఒక కార్యం కోసం ఎన్నుకోబడ్డ ఆత్మవని నీకు గుర్తు చేయాలి అనుకుంటున్నాడు. నువ్వు జన్మించక ముందే ఆ కార్యాన్ని అంగీకరించేశావు బిడ్డ, కానీ జీవితం యొక్క శబ్దంలో నీవు దాన్ని మర్చిపోయావు. ఇప్పుడు ఈ సాయి మళ్ళీ నీకు దాన్ని గుర్తు చేస్తున్నాడు. నీ భయం ఇప్పుడు ముగిసిపోబోతోంది. నీ బాధలు ఇప్పుడు శక్తిగా మారబోతున్నాయి. నువ్వు కోల్పోయిన గుర్తింపు ఇప్పుడు తిరిగి లభించబోతోంది. నువ్వు కోల్పోయిన వంద రెట్లు తిరిగి నీకు రాబోతోంది. నువ్వు వదిలేసిన కలలు ఇప్పుడు సాకారం అవ్వబోతున్నాయి. కానీ ఒకే ఒక షరతు, నువ్వు నీ మీద నమ్మకం ఉంచుకోవాలి. నువ్వు ఇప్పటి వరకు చూడని దాన్ని చూడటానికి ధైర్యం చెయ్యాలి. నువ్వు కన్నీళ్లతో గడిపిన ప్రతి రాత్రి కూడా దాటుకుని వచ్చిన నీ ప్రార్థనలు, నువ్వు ఓడిపోయినట్లు భావించిన ప్రతి క్షణం వాటిని అన్నింటికి ఇప్పుడు సమాధానం లభించబోతూ ఉంది, ఇప్పుడు నెరవేరబోతోంది. స్వయంగా ఈ సాయి నీ జీవితంలో జోక్యం చేసుకుంటున్నాడు. కాబట్టి ఇక నువ్వు ఒక పాత యుగపు ఆత్మవి. నువ్వు అనేక జన్మాలు, అనేక అనుభవాలను తీసుకువస్తున్నావు. నువ్వు ఈ జన్మలో కూడా భరించినవన్నీ నిన్ను బలపరచడానికి మాత్రమే కాకుండా నిన్ను సిద్ధం చెయ్యటానికి కూడా బిడ్డ. ఒక్క క్షణం కోసం, మరియు ఆ క్షణమే ఇప్పుడు వచ్చింది. ఇప్పటి వరకు కనిపించిన సంకేతాలు కనిపించటం ప్రారంభం అవుతాయి. నీ కలలో నీకన్నీ కూడా సమాధానాలు లభిస్తాయి. నీ మార్గంలో ఇతరులకు యాదృచ్ఛికంగా కనిపించే సంకేతాలు జరుగుతాయి. కానీ నీకు లోపల నుండి తెలుసు ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సాయి యొక్క ప్రణాళిక అని. బహుశా నువ్వు ఒంటరితనం అనుభవిస్తూ ఉండి ఉండొచ్చు, కానీ ఆ ఒంటరితనం నీ సాయి పంపిన శాంతి నువ్వు నీ లోపలికి చూడాలని ఆ సత్యం నీ ముందుకు వచ్చినప్పుడు దాన్ని వినటానికి నిశ్శబ్దంగా ఉండేందుకు ఇప్పుడు నీకు చాలా లోతైన మార్పులు కనిపిస్తాయి. సంబంధాల్లో, భావనలో, నీ లోపలి గొంతులలో ఇప్పటి వరకు నిన్ను భయపరిచిన విషయాలు ఇప్పుడు నీకు మార్గదర్శకంగా మారతాయి. నిన్ను అర్థం చేసుకోలేని వ్యక్తులు ఇప్పుడు నిన్ను అర్థం చేసుకోవటం మొదలు పెడతారు. నువ్వు ఇప్పుడు శతాబ్దాలుగా దాగి ఉన్న రహస్యాలను తెలుసుకోబోతున్నావు. నువ్వు ఆ శక్తులను అనుభవించబోతున్నావు. అవి ప్రతి మనిషి వద్ద ఉండవు బిడ్డ. అంతేకాదు, అందుకే ఈ సందేశం నీ దగ్గరికి వచ్చింది. నీ జీవితంలో ఒక అసాధారణ మార్పు జరగబోతోంది. అంతేకాదు, అది అప్పుడు ఎప్పుడు జరుగుతోంది అంటే నువ్వు ఇప్పుడు పూర్తిగా అంగీకరించినప్పుడే, నీ గత తప్పిదాలను క్షమించి ముందుకు సాగినప్పుడు, నీ ఆత్మతో మళ్ళీ కలిసినప్పుడు. గుర్తుంచుకో తల్లి, నువ్వు ఏది గుర్తించుకున్నా మరచిపోయినా ఈ ఒక్క విషయాన్ని ఎప్పటికీ మర్చిపోకు. నువ్వు ఎన్నుకోబడ్డావు, నీ సాయి చేత సెలెక్ట్ చేసుకోబడ్డావు. నీ ఆత్మ చాలా ప్రత్యేకమైనది. అంతేకాదు, ఈ వీడియో నీ జీవితంలో ఒక మలుపు కావచ్చు. నువ్వు దీన్ని ప్రతి పదాన్ని హృదయపూర్వకంగా విన్నట్లయితే సాయి ఇప్పుడు నీ లోపల చైతన్యాన్ని సక్రియం చేస్తున్నాడు. నీకు సంకేతాలు లభించటం ప్రారంభం అవుతాయి. నీ ఆలోచనలు తీవ్రతరం అవుతాయి. నీ కోరికలు ఇప్పుడు భయం స్థానంలో ధైర్యం నుండి జన్మిస్తాయి. నువ్వు ఏది కోరుకుంటావో అది నీ వైపుకి ఆకర్షితం అవుతుంది. నువ్వు ఈ పూర్తి సందేశాన్ని ఇప్పటి వరకు శ్రద్ధగా విన్నట్లయితే నువ్వు సిద్ధంగా ఉన్నావని అర్థం చేసుకో బిడ్డ. నీకోసం ఆగి ఉన్నన్ని అద్భుతాలు, అన్ని మార్పులు, అన్ని ఆశీర్వాదాలు ఇప్పుడు నీ జీవితంలోకి దిగబోతున్నాయి. నువ్వు పూర్తి సందేశాన్ని వినటం చాలా శుభ సంకేతం తల్లి. ఎందుకంటే చివరి వరకు ఆగిన వారు మాత్రమే తమ జీవితంలో పెద్ద అద్భుతాలను చూస్తారు. ఈ వీడియో నుండి నువ్వు తీసుకున్న శక్తి నీ జీవిత ధారణ మార్చేస్తుంది. ఇప్పటి వరకు నువ్వు బహుశా నీ సామర్థ్యాలను పూర్తిగా గుర్తించలేదు, కానీ సాయి యొక్క ప్రణాళిక నీ కోసం చాలా గొప్పగా ఉంది బిడ్డ. అది నిన్ను ఈ ప్రయాణం కోసమే నిన్ను ఎన్నుకుంది, ఎంచుకుంది. ఎందుకంటే నీలో ఓ ప్రత్యేకత దాగి ఉంది. అది నిన్ను ఇతరుల నుండి వేరు చేస్తుంది. నీ జీవితంలో ప్రతి మలుపులో, సుఖమైన సమయంలోనైనా సరే, దుఃఖంలోనైనా సరే సాయి నిన్ను మార్గనిర్దేశం చేసి ఉంచాడు. నువ్వు ఎదుర్కొన్న సవాళ్లన్నీ ఈ కారణంతోనే సాయి నిన్ను సిద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. అది నీకు నీ జీవితంలో నిజమైన గమ్యాన్ని చూపించబోతున్నాడు. నీ సాయి నీకు చెప్తున్నాడు తల్లి, ఇప్పుడు నీ కష్టం, నీ ప్రయత్నాల ఫలితం నీకు లభించబోతోంది. నువ్వు కలలు కన్నా అన్నీ ఇప్పుడు సాకారం అవ్వబోతున్నాయి. ఇవి ఏ మాయ మాటలు కాదు బిడ్డ. ఇన్నాళ్ళు నువ్వు పడ్డ బాధన, వేదన, కన్నీళ్లు, కష్టాలు, కడగళ్ళు ఏవైతే ఉన్నాయో అన్నింటికి ముగింపు పలికేస్తున్నా ఈ నిమిషంతో. ఇక కొద్ది నిమిషాల్లోనే నీ జీవితం మారిపోతుంది. ఒక్కసారి నీ సాయి ఏం చెప్తున్నాడో ఒక్కసారి మళ్ళీ మనసులో పునరావృతం చేసుకో బిడ్డ. ప్రతి మాట నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తుంది, ఎంత తోడునిస్తుంది, ఎంత శక్తిని ఇస్తుంది అంటే ధైర్యంగా ముందడుగు వేస్తావు. నువ్వు ఈ భూమి మీదకి ఊరికే రాలేదు, ఏదో ఒక గొప్ప కార్యానికి నియమించబడ్డావు అని నీకు అర్థమవుతుంది. నీ ప్రతి అడుగుకు కూడా నీ సాయి తోడు ఉంటుంది, సహకారం ఉంటుంది. ధైర్యంగా నువ్వు ముందడుగు వేశావు అంటే నీ సాయి ఎంత సహాయం కావాలో చేస్తాడు బిడ్డ. సాయి అండగా, దండగా, నీడగా, రక్షగా ఉంటాడు. నువ్వు ముందుకు నడవాలనే నేను కోరుకుంటున్నా అంటూ బాబాగారు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.